హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు నేను రేషన్ బియ్యంతో వడియాలు పెట్టి కూర వండానండి. మీకు చూపిస్తాను చూడండి వడియాలు ఎలా పెట్టాలో. ముందుగా రేషన్ బియ్యం శుభ్రంగా కడిగండి, ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేను ఈ లోటాడు పిండి తీసుకున్నానండి. చూసారు, పిండిలా ఉండాలి. పిండి కొంచెం నూక కింద మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది ఒక లోటాతో నేను పిండి తీసుకున్నాను కాబట్టి ఒక్క లోటా నీళ్ళతోటి మనం ఈ పిండిని కాసేపు నీళ్ళు వేసేసి నానపె పక్కన పెట్టేద్దామండి. నానతా ఉంటుంది. ఈ లోపల మనం నీళ్ళు ఎసరు పెట్టుకుందామండి. ఇది పక్కన పెట్టేద్దాం. దీంట్లో ఏమీ ఎక్కర్లేదండి, పచ్చిమిరపకాయలు కానీ సగ్గుబియ్యం కానీ ఏమీ ఎక్కర్లేదు. ఉట్టివేండి, కూరలో వేసుకుంటాం కాబట్టి. మనం మామూలుగా వేపుకోవాలంటే సగ్గుబియ్యం వేసుకుని వేసుకోవచ్చు అనమాట. కారం కూడా వేసుకోవచ్చు. నేను ఏమి వేయట్లేదండి, ఓన్లీ సింపుల్గా పెడుతున్నాను. ఇంకోండి, లోటాతో ఐదు లోటాల్లో నీళ్ళు వేసుకోవాలండి. చూసారా, ఇలాగా మనం ఏ గిన్నె అయితే తీసుకున్నామో ఆ గిన్నెతోటి ఐదు, ఇదిగోండి ఐదు లోట. నేనైతే నేను ఆ లోటాతోటి నేను ఐదు తీసుకున్నాను, ఐదండి. ఇప్పుడు ఇవి మరగబెట్టాలండి. చూసారా, మరుగుతుంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ఒకటే అండి, ఇంకేం వేయక్కర్లేదు. మనం విడిగా వేపుకో కూరలోని సగ్గుబియ్యం అయితే కూరలో వేసి వడియాలకు సగ్గుబియ్యం వేయకూడదండి. ఎంచేతంటే జిగురు వచ్చేస్తాయి. ఆ జిగురు రాకుండా వడియాలు బాగుంటాయి కూరలో మనకి ఇలా పెట్టుకుంటే. ఇప్పుడు ఈ పిండి ఉడకబెట్టేయాలండి. ఉప్పు వేసాను కదా, ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా నీళ్ళతో తడిపి ఇది కూడా వేసేసాను. ఇప్పుడు దగ్గర ఉడకనివ్వాలండి. చూసారా, ఇలాగా తెల్లగా భలే ఉంటాయండి వడియాలు చూడడానికి. చల్లారిన తర్వాత చక్కగా వడియాలు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా ఉడకబెట్టుకోవాలండి. చాలా సింపుల్ అండి. కూర అయితే చాలా బాగుంటుంది. మీరందరూ ఒకసారి ఇలా వడియాలు పెట్టి కూర వండి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఉడికిపోయింది ఇది. చూసారా, ప్లేట్లు వేసుకున్నాను నేను, చల్లారింది. ఇప్పుడు ఇలాగ మైకేకైతే వేసుకుని, అదే మనం బియ్యం సంచి ఉంటుంది కదండి, అది కట్ చేసి నేను ఏ వడియాలైనా దాని మీద పెడతా ఉంటాను. ఈ మైకా కవర్లో సిరిగిపోతున్నాయి అనేది బియ్యం సంచులు కట్ చేసేసి పెడతాను అనమాట. ఇదిగోండి చూసారా, ఇలా వడియాలు పెట్టేసుకోవాలి. చాలా సులువుగా ఉంటుందండి వడియాలు పెట్టుకోవడం.
కొంచెం తడి చేసుకుంటూ ఇలాగా మొత్తం వడియాలన్నీ పెట్టేసి అండి టూ డేస్లో ఎండిపోతాయి అన్నమాట. ఓకేనండి. నేను మామూలుగా ఇలాగా కారం, జీలకర్ర ఇవన్నీ వేసి కూడా పెడతా ఉంటాను. అవి వేపుకోవచ్చండి. ఇవి కూడా వేపుకోవచ్చు, ఉప్పు కారం జల్లుకోవచ్చండి. ఇవి కూడా బాగానే ఉంటాయి. ఒకవేళ ఏ పప్పుచారులో అన్నా తినాలను అనుకుంటే ఇలా కూడా వేపుకోవచ్చండి. ఇవి ఉప్పు కారం జల్లుకోవాలి. అంటే కూరలో వేసుకుంటాం కాబట్టి నేను కారం వేయలేదండి, కూరలో సరిపోద్దులే అని ఉట్టిదే ఇలా సింపుల్గా పెట్టాను. చాలా అంటే చాలా బాగున్నది. ఇదిగోండి వడియాలు అయితే ఎండిపోయినాయి చూసారా, తెల్లగా భలే ఉన్నాయి. ఓన్లీ రేషన్ బియ్యంతో ఇంత చక్కటి వడియాలు పెట్టుకోవచ్చు అనమాట. అదండి. కూర కూడా వండేసుకుందామండి. రేషన్ బియ్యం వడియాలతోటి కూర కూడా వండి చూపిస్తాను. ఇంకోటి రెండు ఉల్లిపాయలు, కొన్ని వడియాలు, పాలు. ముందుగా వడియాలు వేసేసుకుందామండి. నూనె వేడైన తర్వాత వడి వడియాలు వేపేసి పక్కన పెట్టేసుకుందాం. నేను చాలా తక్కువ వడియాలే వండానండి, చిన్న మూకుట్లో వండుతున్నాను కదా. ఇప్పుడు పొద్దుట ఏదన్నా కూర వండి అయిపోయింది అనుకోండి, సాయంత్రం కూర ఏమి లేదనుకో, ఇలాగ ఒక్క నాలుగు వడియాలు వేసుకుని కూర వండేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అదే నేను చెప్పేది. కొన్ని పాలు వేయాలి, పాలు వేసి వండితే ఇది బాలింతరాళ్ళకి కంపల్సరిగా పెడతా ఉంటారండి మా సైడు. వాళ్ళకి బాగా కూర ఇవి వండుతారండి మంచిదని. పిల్లలకి పాలు కూడా పడతాయి అంటారు. అందుకని కంపల్సరిగా ఈ వడియాలు ప్రతి ఒక్కరు పిల్లలు బాలింతరాలు కానీ ఉంటే కంపల్సరిగా పెడతారండి. చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో చూడటానికి. ఉట్టి కూడా తినొచ్చండి అలాగా. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేగినాయి, పసుపు వేసుకున్నాను. ఉప్పు కొంచెం వేసుకుందామండి, అంటే వడియాలో ఉప్పు ఉంటుంది కాబట్టి కూరకి మనం ఉల్లిపాయకి సరిపడగా అదే కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోద్దండి. చూసుకుని మళ్ళీ వేసుకొచ్చు అంతగా కాకపోతే. ఇలాగ వేగిపోయిన తర్వాత వడియాలు కూడా వేసేసి కొన్ని నీళ్ళు వేసి ఉడకబెట్టాలండి. దింపేటప్పుడు పాలు వేసి దింపేసుకుంటే ఆహా ఏం రుచి అన్నట్టు ఉంటుందండి. ఇది చపాతీలోకి కానీ పుల్కాల్లో కూడా తినొచ్చండి, రైస్లోకి తినొచ్చు, ఎందులోకైనా బాగుంటుంది అన్నమాట. ఇలా వడియాలు పెట్టి మీరు కూర ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నీళ్ళు వేసాను కదండి, కాసేపు ఉడకనిద్దాం. ఎందుకంటే ఎంత బాగుందో చూడండి, పాలు కూడా వేసేసాను.
చూడండి, ఇదిగో వేసాను చూసారా, పాలు ఉడికిపోయిందండి కూర. టేస్ట్ అయితే సూపర్ అనమాట. ఇలా దగ్గర ఉడకబెట్టేసుకోవాలండి. చూడండి, చూడడానికి కూడా ఎంత అందంగా ఉందో. కొంచెం కొత్తిమీర ఉంటే జల్లుకుంటే బాగానే ఉంటుంది. నేనైతే కొత్తిమీర వేయలేదు. ఇదిగోండి, నేను భోజనం కూడా చేసేస్తున్నానండి. ఈ కూర అయితే నాకు చాలా నచ్చుద్దండి, ఇష్టం. ఉడియం ఉడియంలాగే ఉంటుంది. ఇదిగోండి, మనం సగ్గుబియ్యం ఏది వేయలేదు కాబట్టి జిగిరి రాదు. సూపర్ అండి. ఓకేనండి, thank you అండి అందరికీ.